క్రైస్తవులు మనం వెడల్పు దారిని ఆశపడేకి మనకు లేదు. ఎందుకంటే అది నాశనానికి పోతుంది కాబట్టి మనం ఇరుకు దారిలోనే పోదాం. ఆ వాక్యానికి ఇరుకు దారిలో పోతే మనం లాస్ట్లో దేవుడు మార్గానికి, దేవుడి రాజ్యానికి పోతాం. కాబట్టి ఇరుకు మార్గాన్ని ఆశిద్దాం. 7:13 వాక్యం, మత్తయి 7:13. ఇరుకు ద్వారము ప్రవేశించుడి, నాశనము పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారము ప్రవేశించువారు అనేకులు. జీవముకు పోవు దారి ఇక్కట్టును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దానిని కనుగొన్న.